ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. కూసోపాడు కూసో జప్త కూసో. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. శంభవే గురవే నమః. ఓం చెప్పు నమ శివాయ నమ శివాయ అను.
నమ శివాయ శంభవే గురవే నమః.
ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. శంభవే గురవే నమః. ఓం నమ శివాయ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం సర్వేశ్వరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం నమ శివాయ. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మధారణానంతరం ఆచమనీయం సమర్పయామి. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. శంభవే గురవే నమః. ఓం నమ శివాయ. యజ్ఞోపవీతం సమర్పయామి. చెప్పు. ఓం నమ శివాయ.
యజ్ఞోపవీతం
సమర్పయామి. ఇగో ముందు శివుడికి వస్త్రమే.
ఏ శివునికి ముందు?
మల్లికార్జున.
ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. ఇక సాలగ్రామానికి ఓం నమః శివాయ. వస్త్రం సమర్పయామి. ఇగో విష్ణు సాలగ్రామానికి ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః.
అవైతే
మల్లికార్జునునికి యజ్ఞోపవీతం.
నమః శివాయ.
ఓం నమః శివాయ.
యజ్ఞోపవీతం సమర్పయామి.
ఓం నమః శివాయ.
కొత్తవి పెట్టినా?
పెట్టినావా?
కొత్తవి అవి.
ఈ పెట్టినావా?
ఆ.
రెండు రెండు పెట్టినావా?
మ్హూ.
ఇది ఒక్కటే పెట్టినావు? ఉన్నాయిగా ఇంకెందుకు ఎట్లే? టూ టూ పెట్టాలి. పెద్ద పెద్ద మంచి మంచి లీవ్స్ తేవాలి. ఇవి జేజీల కింద పెట్టు. ఓం బిల్వం దెంపు. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. ఓం నమః శివాయ. శంభవే గురవే నమః. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. ఓం నమః శివాయ. శంభవే గురవే నమః. ఓం నమః శివాయ. కొంచెము బిల్వంకి గంధం అంటించి పైన అంటియు, గాలికి ఎగిరిపోతాయి. ఎగిరిపోకుండా ఉండాలంటే గంధం పెట్టి పైన పెట్టేస్తే మంచిగా ఉంటుంది. ఓం నమః శివాయ. గంధాన్ ధారయామి. ఓం నమః శివాయ. హరిద్రాన్ కుంకుమాది నానావిధ సుగంధ ద్రవ్యాన్ని సమర్పయామి. ఓం నమః శివాయ. భస్మాని ధారయామి. ఓం నమః శివాయ.
బిల్వపత్రాన్ని సమర్పయామి.
బిల్వపత్రాన్ని సమర్పయామి. ఓం నమః శివాయ. రుద్రాక్షమాలాన్ సమర్పయామి.
రుద్రాక్షమాలాం సమర్పయామి.
ఓం నమః శివాయ.
నైవేద్యం.
పుష్పాన్ని సమర్పయామి. మందార పుష్పాన్ని, గన్నేరు పుష్పాన్ని, రైట్ హ్యాండ్ రైట్.
కరవీర పుష్పాన్ని సమర్పయామి. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. కింద పడకుండా మంచిగా పెట్టాలి. నువ్వు పెడితే గాలికి కింద పడిపోతే ఏం లాభం? మంచిగా ఇండ్లకు గుచ్చాలి రుద్రాక్షలలోకి. ఇంకా ఇట్లా చుట్టూ గుచ్చు.
ఇవ్వు.
మంచిగా గాలికి పోకుండా మంచిగా పెట్టు. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః అంటూ చెయ్యి. నామం చెప్పు.
నమ శివాయ.
ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. శంభవే గురవే నమః. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. శంభవే గురవే నమః. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ధూపం ధూపం ధూపం.
శంభవే గురవే నమః. అగరబత్తీలు ఉన్నాయి, ముట్టించి దేవునికి చేయించు. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. నామం చెప్పండు.
చెప్తున్న లోపల.
లోపల చెప్పుకుంటారా, బయటికి చెప్పాలి? ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. శంభవే గురవే నమః.
ధూపం సమర్పయామి.
నువ్వు అడ్డం నిలబడ్డావు, అటు సైడ్ వెళ్ళు. ఓం నమ శివాయ.
ధూపం
శివాయ గురవే నమః.
ఓం నమ శివాయ. దీపం సమర్పయామి. ఓం
గూడెం తీసినావా? గూడెం, గూడెం శనకం నైవేద్యం తీయలే.
అదే పెడతా.
గూడెం కూడా పెట్టాలి నాన్న.
ఎక్కడుంది?
అందులోనే ఉంటుంది చూడు.
ఇందులో చక్కెర ఉంది, ఇవి ఉన్నాయి అంతే.
కండ చక్కెర ఉందిగా మరి, తీ, అవి కూడా తీ శనకం.
ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. ఓం నమః శివాయ. శంభవే గురవే నమః. ఓం నమః శివాయ.
తే.
ధూపమాగ్రాపయామి. చూపించు దీపం. నువ్వు అక్కడ పూజ చేయాలి కదా, లాస్ట్కి అయిపోయినాక.
దీపం ధూపం అయిపోయింది.
దీపం ఫస్ట్ ధూపం చూపించు. ఓం నమ శివాయ.
చూపించిన.
ధూపమాగ్రాపయామి. ఓం నమ శివాయ. దీపం దర్శయామి. ఓం నమ శివాయ. నైవేద్యం మీద నీళ్ళు చల్లి చెంబు తీసుకో. ఇగో ఇట్లా ఇట్లా చూపించాలి, ఇట్లా సవ్యం. ఓం నమ శివాయ. అమృత నైవేద్యార్థం అమృత ఫలం బహుబీజపూరం ద్విబీజపూరం కలకండ శనకం నివేదయామి. ఓం సత్యం త్వారుతేన పరిషించామి. ఇట్లా చూపించు. అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం దేవునికి చూపించు. దేవునికి మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఓం అమృతమస్తు అమృతాపిదానమసి. ఓం ఇప్పుడు నీళ్ళు చూపించు మళ్ళీ ఇట్లా ఉల్టా చూపించు. ఇప్పుడు ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళనం సమర్పయామి. పాదో ప్రక్షాళనం సమర్పయామి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. 3 టైమ్స్ ఆచమనీయం అన్నప్పుడు 3 టైమ్స్. ఓం నమ శివాయ. హారతి తీసి పెట్టుకున్నావా? అదొక మట్టి దాంట్లో పెట్టుకున్నాను, అది నీకు కాలుతుంది. మట్టి దాంట్లో పెట్టుకో, అది దాన్ని మట్టి దాంట్లో పెట్టు. ఇప్పుడు అందులో హారతి కర్పూరం పెట్టి అగ్గిపెట్టె లోపలికి పెట్టేసినావుగా, ఇట్లా వెలిగిస్తావు? అది లోపలికి ఉంది, నీకు వెలిగేనికి రాదు. అగ్గిపెట్టె తీసుకొని వెళ్ళి. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. శంభవే గురవే నమః. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః.
ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. బొట్టు పెట్టుకున్నావా నువ్వు? ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. శంభవే గురవే నమః. ఓం ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. మంగళం మంగళం శంకరాయ మంగళం శాంకరీ మంగళం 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 శంకరాయ మంగళం శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. అగ్గిపెట్టెతో వెలిగించరాదు నాన్న, కాలుతుంది నీకు. ఓం మళ్ళీ తిప్పు దేవుడికి గంట కొట్టుకుంటా. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. లేవు, పైకి లేచి చుట్టూ తిరుగు. శంభవే గురవే నమః. సూర్యుని చూపించు. ఇప్పుడు కింద పెట్టి దేవుని దగ్గర పెట్టి నీళ్ళు చూపించి దేవునికి చూపించు. అట్లనే చూపించు, లేకుంటే కాలుతుంది. అందరు చూపించు దేవుని చుట్టూ దేవుళ్ళకి. వాయు రూపం, అగ్ని రూపం, ఆకాశ రూపం, భూరూపం, సూర్య రూపం. దేవునికి చూపించి నువ్వు చూసుకో, నువ్వు తీసుకో. అక్షింతలు తీసుకొని ప్రదక్షిణ చేయి. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః.
తెచ్చుకోరా, బాటిల్లో ఉంటాయి.
నమ శివాయ. శంభవే గురవే నమః. దీని క్యాప్ కూడా కొట్టిరా.
ఓం నమః శివాయ. తాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణపదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వర, రక్ష రక్ష మహేశ్వర. పద, చెట్టు చుట్టూ 11 సార్లు తిరగాలంట అమ్మమ్మ చెప్పింది. ఓం నమః శివాయ.
ఇట్లనా అట్లనా?
ప్రదక్షిణ చేసేటప్పుడు మాట్లాడొద్దు, 11 అయ్యే వరకు తిరుగు, సరేనా? ఓం నమ శివాయ అను. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. శంభవే గురవే నమః. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. శంభవే గురవే నమః. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. శంభవే గురవే నమః. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. శంభవే గురవే నమః. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. శంభవే గురవే నమః. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. శంభవే గురవే నమః. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. శంభవే గురవే నమః. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. ఓం నమ శివాయ. శంభవే గురవే నమః. 11 అని చెప్పినాను.
12 అయినాయి.
నా వారే అయినా నీకు 12 ఎట్లయితారు? రెండు సార్లు నన్ను ఓవర్టేక్ చేసినావు. నడు.
అయితే నేను కౌంట్ చేస్తున్నా.
అవన్నీ ఒక దగ్గరికి పెట్టు, సామాన్ తీసి పెట్టు, తీసుకోవాల్సిన బాస్కెట్లో పెట్టు.
మా నైవేద్యం కూడా.
నమః శివాయ శివాయ గురవే నమః. నమః శివాయ శంభవే గురవే నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టి ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే, సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే, సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే. గంగాజలము తెచ్చి నీకు అభిషేకము చేతునంటే, గంగాజలము తెచ్చి నీకు అభిషేకము చేతునంటే, గంగజలమున చేప కపల ఎంగిలంటున్నావు స్వామి, గంగజలమున చేప కపల ఎంగిలంటున్నావు స్వామి. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే, సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే. ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేతమంటే, ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేతమంటే, ఆవు పాల లేగ దూడల ఎంగిలంటున్నావు శంభో, ఆవు పాల లేగ దూడల ఎంగిలంటున్నావు శంభో. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే, సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే. తుమ్మి పూలు తెచ్చి నీకు తుష్టుగా పూజింతునంటే, తుమ్మి పూలు తెచ్చి నీకు తుష్టుగా పూజింతునంటే, కొమా కొమన కోటి తుమెదలెంగిలంటున్నావు శంభో, కొమా కొమన కోటి తుమెదలెంగిలంటున్నావు శంభో. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే, సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే. నారికేలము తెచ్చి నీకు అర్పితము చేతునంటే, నారికేలము తెచ్చి నీకు అర్పితము చేతుమంటే, అప్పుడు బహు ఇష్టము అంటివి సామే. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే, సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే. బిల్వపత్రము తెచ్చి నీకు అర్పితము చేతునంటే, బిల్వపత్రము తెచ్చి నీకు అర్చన చేపిత్తునంటే, అది బహు ఇష్టము అంటివి దేవా. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే, సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే. హర హర శివ శివ, హర హర శివ శివ. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైః బిల్వపత్రైశ్చ అచ్చిత్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం.
పార్వత్యాః స్వేద సంజాతం మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రతో శివరూపాయ ఏకబిల్వం శివార్పణం.